ఇక నుంచి భవన నిర్మాణ అనుమతుల ప్రక్రియలో హైడ్రా కూడా భాగస్వామ్యం కానుంది. Hyderabad disaster response and assets protection agency అయిన హైడ్రా నుంచి ఎన్ఓసి ఉంటేనే నిర్మాణ అనుమతులు జారీ చేయనున్నారు అధికారులు. చెరువులు, నాలాలకు సమీపంలో నిర్మించే నివాస, వాణిజ్య సముదాయాలకు హైడ్రా ఎన్ఓసి తప్పనిసరి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా విశ్వసనీయ సమాచారం. ఒకవేళ అక్రమంగా నిర్మాణాలు చేపడితే ఆయా భవనాలకు ఇంటి నెంబరు, నల్లా, విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేయరు. ఈ మేరకు భవన నిర్మాణ నిబంధనల చట్ట సవరణపై పురపాలక శాఖ కసరత్తు చేస్తోంది. ఇది అమల్లోకి వస్తే గ్రేటర్ హైదరాబాద్లో గృహ కొనుగోలుదారులకు భరోసా కలుగుతుందని స్థిరాస్తి రంగ నిపుణులు చెప్తున్నారు. దొడ్డిదారులు అనుమతులు తీసుకొని చెరువులను ఆక్రమించిన భవన నిర్మాణాలను హైడ్రా కూల్చుతోంది. ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తూ జలాశయాలను కాపాడాలన్న ప్రభుత్వ ఉద్దేశం మంచిదే, కానీ హైడ్రా పనితీరుతో స్థిరాస్తి కొనుగోలుదారుల్లో గందరగోళం నెలకొంది. ఏ ప్రాజెక్టు సరైందో తెలియక సందిగ్ధంలో పడిపోయారు. దీంతో గృహ కొనుగోలు తగ్గడంతో పాటు ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతోంది. ఈ నేపథ్యంలో కొనుగోలుదారులకు భరోసా కలిగించేందుకు నిర్మాణ అనుమతుల జారీలో హైడ్రాను భాగస్వామ్యం చేయాలని నిర్ణయించారు. రేరా రాకముందు డెవలపర్లు నిర్మాణ అనుమతులు రాకముందే అబద్ధపు హామీలతో ముందుగానే విక్రయించేవారు. తీరా న్యాయపరమైన చిక్కులతో సంబంధిత ప్రాజెక్టుకు అనుమతులు మంజూరు కాకపోవడంతో కస్టమర్లు రోడ్డును పడేవారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కొనుగోలుదారులకు భరోసా కల్పించేందుకు కేంద్రం రేరాను అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో స్థిరాస్తి రంగంలో పెట్టుబడులకు భద్రత, పారదర్శకత, నిర్మాణంలో నాణ్యత పెరిగాయి. నిర్మాణ అనుమతులతో పాటు రేరా ఆమోదం పొందిన ప్రాజెక్టులో కొనుగోళ్లకే కస్టమర్లు మొగ్గు చూపిస్తున్నారు. ఇదే తరహాలో ఇప్పుడు భవన నిర్మాణాలకు ఎలాగైతే రెవెన్యూ, ఇరిగేషన్, ఫైర్, ఎన్విరాన్మెంట్ వంటి పలు శాఖల ఎన్ఓసి తప్పనిసరో అలాగే హైడ్రా అనుమతి కూడా కావాల్సిందే.